హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన, నాకెంతో నచ్చిన చికెన్ దమ్ బిర్యానీని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ బిర్యానీ చేయడం చాలా సింపుల్ అండి. దీనిలోకి గ్రేవీ కానీ రైతా కానీ ఏం అవసరం లేదనమాట. ఈ బిర్యానీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి దీన్ని ఈజీ తినొచ్చు. మనం ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక గుప్పెడు పుదీనా తీసుకోండి, అలాగే గుప్పెడు కొత్తిమీర, ఒక అంగుళం అల్లం. అల్లాన్ని మీరు దంచి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పది రెబ్బలు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, అలాగే కారానికి సరిపడేటట్టు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇక్కడ తక్కువగా వేసుకోండి, మనం ఎందుకంటే కారం కూడా మ్యారినేషన్లో యాడ్ చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువ యాడ్ చేసుకోండి. గ్రేవీకి సరిపడేటట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాక అందులో five to six tablespoon of కర్డ్ని వేసుకోండి. ఎందుకంటే అది బైండింగ్ అవ్వాలి కాబట్టి కర్డ్ వేసుకుంటున్నాం. అది కూడా కొంచెం గట్టిగా ఉన్న గట్టి పెరుగు అంటారు కదా, గడ్డ పెరుగు, ఆ పెరుగుని యాడ్ చేయండి. ఇలా గట్టిగా ఉన్నదైతే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా థిక్గా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మిక్సీ చేసుకొని ఇలాగా స్మూత్ పేస్ట్ వచ్చేటట్టు, ఇలా ఫైన్గా ఉండేటట్టు గ్రేవీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నేను హాఫ్ కేజీ ఆఫ్ రైస్ని బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. మీరు వన్ కేజీ ఆఫ్ రైస్ చేయాలనుకుంటే one and half K G of chicken తీసుకుంటే పీసెస్ కూడా ఎక్కువగా ఉండి బిర్యానీ చాలా బాగుంటుంది అనమాట. లేదు అంటే మీరు వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ని కూడా యూజ్ చేయొచ్చు. ఈ మ్యారినేషన్ కోసం నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. కారం మీరు చూసుకుని అడ్జస్ట్ చేసి వేసుకోండి. If in case మీ ఇంట్లో కిడ్స్ ఉన్నారు, కిడ్స్ తిన్నారంటే కారాన్ని ఈ ప్లేస్లోనే తక్కువ చేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ వేసుకున్నాను, ఎందుకంటే బిర్యానీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందని, మేము తింటాం స్పైసీగా ఉంటే అందుకు. కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాక అందులో one full teaspoon of chicken మసాలాని యాడ్ చేసుకోండి. ఇది కూడా నేను బయట కొన్ని చికెన్ మసాలా. అలాగే కొంచెం ధనియాల powder, half tablespoon of జీలకర్ర, అలాగే half tablespoon of biryani masala. Biryani masala compulsory అండి, చాలా టేస్ట్ ఇస్తుంది అది. అలాగే టేస్టబుల్ సరి I mean టేస్ట్కి సరిపడేటట్టు salt, one and half tablespoon of salt వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రేవీలో కూడా వేసుకున్నాం, ముందు రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి సాల్ట్ తక్కువ చేసి వేసుకోండి. ఇక్కడ హాఫ్ చెక్క నిమంది జ్యూస్ వేసుకోండి. మీరు వన్ కేజీ ఆఫ్ చికెన్ తీసుకుంటే ఫుల్గా యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని కూడా ఈ చికెన్లోనే యాడ్ చేసి యాడ్ చేసేయండి. యాడ్ చేశాక పెరుగు ఇక్కడ యాడ్ చేయండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కాబట్టి ఒక three three to three fifty grams I mean three hundred fifty grams curd add చేసుకున్నాను. మీరు వన్ కేజీ తీసుకుంటే five hundred grams of curd సరిగ్గా సరిపోతుంది అనమాట. అలాగే లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఇవన్నీ వేసుకున్నాక చికెన్ని బాగా కలుపుకోండి. పెరుగు మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ అయిన చికెన్ని మీరు ఓవర్ నైట్ మ్యారినేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ పీసెస్ అనేవి చాలా టేస్టీగా వస్తుంది. If in case మీకు అక్కడ టైం లేదు, మీరు వర్కింగ్ ఉమెన్, మీకు అప్పుడప్పుడు చేయాలనిపించింది, అప్పటికప్పుడు చేయాలనిపిస్తే మీరు డీప్ ఫ్రీజర్లో one and half I mean half an hour to one hour దాకా పెట్టుకొని మ్యారినేషన్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు రైస్ సోక్ చేసుకుందాం. రైస్ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. ఇది ఓల్డ్ బాస్మతి రైస్ అంటారు కదా, ఎంత పాత బియ్యం అయితే అంత బాగా వస్తుందన్నమాట బిర్యానీ, అవి విరగదనమాట. ముందుగా రైస్ని త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. మనం సోక్ చేయకముందే వాష్ చేసుకోవాలండి, అప్పుడైతేనే బియ్యం విరగవు, లేకపోతే బియ్యం విరిగిపోతాయి అన్నమాట. త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాక చూసారా ఎంత దిమ్మ వస్తుందో. ఇది బాగా వాష్ చేసుకున్నాక ఇందులో బియ్యం ములిగేటట్టు వరకు వాటర్ వేసుకోండి. If in case మీకు కొలతల్లో చెప్పాలంటే వన్ కప్ ఆఫ్ రైస్కి మీరు త్రీ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని సోక్ చేసుకోండి. ఎందుకంటే మనం దీన్ని బాయిల్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం అండి. ఇలా వాటర్ వేసుకున్నాక అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. తుంచి వేసుకుంటున్నాను ఇక్కడ. పచ్చిమిరపకాయలు ఇది ఆప్షనల్ అండి, ఎందుకంటే రైస్ కూడా కొంచెం ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అలాగే బిర్యానీ పువ్వు, నాలుగు ఇలైచి, ఒక అంగుళం దాల్చిని ముక్క, నాలుగు లవంగాలు, కొంచెం మిరియాలు, మిరియాలు కూడా ఒక మూడు నాలుగే వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు అనమాట, తేజ్పత్తా అంటారు కదా, ఇవి నేను రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. చాలా ఫ్లేవర్ని ఇస్తాయండి ఇవన్నీ వేసుకుంటే. అలాగే స్టార్ అనాస్ ఇవి ఒక రెండు యాడ్ చేసుకున్నాను. మనం హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి ఈ బిర్యానీ క్వాంటిటీ సరిపోతుంది. మనం ముందుగా యాడ్ చేసుకో మనం ముందుగా చికెన్లో యాడ్ చేసుకున్నాం కదా బిర్యానీ మసాలా, అదే ఇందులో కూడా ఒక half table spoon add చేసుకోండి. ఇది నేను బయట తీసుకున్నానండి, స్టోర్ బాటే దొరుకుతుంది ఎవరెస్ట్లో. అన్నిటికన్నా నేను బెస్ట్ సజెషన్ ఇస్తానంటే ఎవరెస్ట్లో చాలా బాగుంటుంది అనమాట బిర్యానీ మసాలా. ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల విడివిడిగా రైస్ వస్తుందన్నమాట. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ నాననివ్వండి, సోక్ అవ్వనివ్వండి. హాఫ్ అన్ అవర్ అయితే సరిగ్గా సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ మీరు సోక్ చేశారంటే అవి విరిగిపోతాయి అన్నమాట. సో హాఫ్ అన్ అవరే దాన్ని సోక్ చేయనివ్వండి. ఇవి సోక్ అయ్యేలోపు మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం. చూసారా ఎంత పల్చగా మీరు ఆనియన్స్ని కట్ చేసుకోండి. నేను ఇక్కడ two fifty grams of onions ఉంటాయి, ఇవి కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రైడ్ ఆనియన్స్ మీకు అంత టైం లేదంటే బయట కూడా దొరుకుతున్నాయండి, అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ తీసుకొని ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేశాను అనమాట. నేను కొంచెం హార్డ్ అయిందా కొంచెం అండి, నేను సాఫ్ట్ సాఫ్ట్ టైంలోనే కానీ మీరు బయటకు తీసిస్తే ఆయిల్ నుంచి gravy కూడా ఏం అవసరం లేకుండా బిర్యానీ బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా లైట్ బ్రౌన్ అయ్యేటప్పుడే పక్కకి తీసి పెట్టేయండి. బిర్యానీలో ఎన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. నేను టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది మీ ఆప్షన్ అండి, తక్కువ కూడా చేసుకోవచ్చు. బట్ ఇంత క్వాంటిటీ ఆఫ్ చికెన్కి ఇంత సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకున్నాక మనం బిర్యానీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. బిర్యానీ చేయడానికి నేను ఇక్కడ థిక్ బాటమ్ ఉన్న ఒక సిల్వర్ బాండిని తీసుకున్నానండి. మీరు ఎందులో బిర్యానీ చేసుకున్నా పర్లేదు, బట్ బాటమ్ అనేది చాలా థిక్గా ఉండాలన్నమాట. థిక్గా ఉంటే బిర్యానీ కిందకి అతుకు రాపోకుండా చాలా బాగా వస్తుంది. ఆ బాండీలో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అదే ఆయిల్ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్లో కూడా ఆనియన్ ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అదే ఆయిల్ యాడ్ చేసుకోండి మీరు కూడా. ఇది మనం నేనైతే ఓవర్ నైట్ మ్యారినేట్ చేశానండి చికెన్కి. If in case మీకు టైం లేకపోతే నేను చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ అవర్ కూడా సరిపోతుంది. ఓవర్ నైట్ మ్యారినేట్ చేస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనము ముందుగా యాడ్ చేసుకున్న ఆయిల్లో ఈ చికెన్ని యాడ్ చేసుకొని మూత పెట్టి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని వదిలేయండి. ఏం కలపవసరం లేదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు వదిలేస్తే బాగా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో కింద నుంచి పైకి కలుపుతూ ఉండండి. ఇలాగ ఆయిల్ పైకి ఒక సైడ్ వచ్చాక మళ్ళీ సెకండ్ సైడ్ కలుపుకొని దాన్ని బాగా ఆ వాటర్ gravy మొత్తం ఉండకూడదు అనమాట. ఒక్క పెరుగే మిగిలాలి అందులో. వాటర్ కన్సిస్టెన్సీ అసలు ఏం లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. నేను మళ్ళీ మూత పెట్టాను. మూత పెట్టి తీసాక చూసారా వాటర్ మొత్తం లేదు, అదొకటి పెరుగు gravy మాత్రం ఉంది కదా. ఇలా ఉండేటప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసుకొని చికెన్ని పక్కన పెట్టుకోండి. చికెన్ ఆల్రెడీ మనం ఇక్కడ sixty percent to seventy percent cook చేస్తామండి. ఎందుకంటే దమ్ చేస్తాం కాబట్టి అప్పుడు పూర్తిగా కుక్ అవుతుంది. టోటల్గా కుక్ చేయొద్దు, మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని కుక్ చేసుకోండి. అలా చికెన్ పక్కన పెట్టుకున్నాక మనం రైస్ని కూడా బాయిల్ చేసుకుందాం. రైస్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా తుంచితే కొంచెం హార్డ్గా విరగాలన్నమాట. అలాగ విరిగితే మన రైస్ కూడా రెడీ అయిపోయినట్టే. రెసిపీ భాషలో చెప్పాలంటే ఒక సిక్స్టీ పర్సెంట్ రైస్ కుక్ అయితే సరిపోతుంది, ఎందుకంటే దమ్లో కుక్ అయిపోతుంది అనమాట. దమ్ చేసుకోవడానికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని తీసుకుందాం. నేను హాఫ్ చికెన్ పక్కన పెట్టుకున్నానండి పైన కూడా వేసుకోవడానికి. ఇప్పుడు మిగతా హాఫ్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఫస్ట్ లేయర్లో, ఫస్ట్ లేయర్ చికెన్ ఉంది కదా, సెకండ్ లేయర్లో ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. అలాగే థర్డ్ లేయర్లో పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒక లేయర్లో యాడ్ చేసుకోండి.
రైస్ని కూడా ఇలా బాగా యాడ్ చేసుకున్నాక దాన్ని సర్దుకోండి మొత్తం నాలుగు వైపులు. ఇలా రైస్ కూడా వేసుకున్నాక సేమ్ ముందు ప్రాసెస్ అండి. నెక్స్ట్ చికెన్ ఒక లేయర్ వేసుకోండి. నేను ముందుగా ఇది హా తీసి పక్కన పెట్టుకున్నాను కదా, అది చికెన్ కూడా వేసుకున్నాక సేమ్ ప్రాసెస్ పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఆ లేయర్స్ రిపీట్ అవుతూ ఉంటాయండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసం. If in case మీకు ఇష్టం లేదంటే మీరు న్యాచురల్గా కలర్ రావాలనుకుంటే సాఫ్రాన్ ఉంటుంది కదా, అది హాట్ మిల్క్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన వదిలేస్తే కలర్ వస్తుంది అనమాట. అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు అక్కడ సాఫ్రాన్ ఆ టైంకి లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతుంది అనమాట, సేమ్ లేయర్స్. ఇప్పుడు ఆనియన్స్ని ఒక లేయర్ వేసుకోండి. నెక్స్ట్ పుదీనా కొత్తిమీర కూడా ఒక లేయర్లో వేసుకోండి. దాని తర్వాత మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వేసుకొని బాగా దమ్ చేసుకోండి. మిగిలిన రైస్ మొత్తం ఈ లేయర్కి సరిపోతుంది అనమాట. మొత్తం యాడ్ చేసుకొని రైస్ని బాగా లేయర్లా చేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మిగతా మిగిలిన ఫుడ్ కలర్ని కూడా నేను మీద వేసుకుంటున్నానండి. చెప్పాను కదా ఫుడ్ కలర్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కిడ్స్ ఇస్తే మాత్రం అస్సలు ఫుడ్ కలర్ యాడ్ చేయొద్దు. కిడ్స్ ఫుడ్ కలర్ తింటే అసలు మంచిది కాదనమాట. దానిపైన మనం మిగిలిన పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక లాస్ట్లో మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందాం. Fried onions two fifty grams తీసుకుంటే మీకు సరిగ్గా సరిపోతాయండి. స్టోర్ బాట్ అయితే ఇంత క్రీమీగా ఉండదన్నమాట, కొంచెం డ్రై డ్రైగా వస్తుంది బిర్యానీ. మీరు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే బిర్యానీ అనేది చాలా గ్రేవీగా క్రీమీగా ఉంటుందన్నమాట. ఇలా యాడ్ చేసుకున్నాక మనం ఇందులో ఘీ కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇందులో హోమ్ మేడ్ ఘీ యాడ్ చేస్తున్నాను. ఇది మా అత్తయ్య నాకు చేసి ఇచ్చారు. ఇక్కడ నార్మల్ స్టోర్ బోట్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ one and half tablespoon of గీని పైనుంచి మనం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే చికెన్ బిర్యానీలో కొంచెం గీ ఉంటేనే బాగుంటుందండి. ఎక్కువ గీ ఉంటే అంత మొత్తం కమ్మగా అయిపోతుంది అనమాట, స్పైసీగా ఉండదు. సో కొంచెం గీని మనం పైనుంచి యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకొని దీన్ని నేను అల్యూమినియం ఫాయిల్తో దమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ బటర్ పేపర్ ఉంటే మీరు బటర్ పేపర్ని కూడా యూజ్ చేయొచ్చు. ఆ రెండు లేవనుకుంటే నార్మల్ మూత పెట్టి ట్రెడిషనల్ పద్ధతి ఉంటుంది కదా, గోధుమ పిండితో కవర్ చేస్తారు, అలా కూడా మీరు కవర్ చేసుకొని దమ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ని యూజ్ చేశాను. బెటర్ బటర్ పేపర్ ఉంటే అది కూడా యూజ్ చేయండి. నాకు అది లేదు కాబట్టి నేను అల్యూమినియం ఫాయిల్ యూజ్ చేశాను. ఇలా మొత్తం కవర్ చేసుకున్నాక మనం లిడ్ పెట్టుకొని దీన్ని అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ సిమ్లో, లో ఫ్లేమ్లో వదిలేయండి దమ్ అవ్వడానికి. అంతే అండి. అలాగ దమ్ అయ్యాక తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ ఒక టిప్ అండి, దమ్ అయ్యాక మీరు వెంటనే అస్సలు తీయొద్దు మూత అనమాట. అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ దాన్ని వదిలేయండి. వదిలేస్తే బిర్యానీ సెట్ అవుతుందన్నమాట.
ఇలా సెట్ అయ్యాక తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much.